అందరికీ నమస్కారము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలను తీసుకొని కొంచెము వెడల్పు గిన్నెలో వేసేసుకోవాలి. ఎప్పుడైనా చేప పీసులు వండినా కానీ మనము కలపడానికైనా కానీ గిన్నె వెడల్పుగా ఉండాలి. ముందు ఆ జాగ్రత్త పాటించాలి. ఇలా మనము కర్రీకి సరిపడా ఎప్పుడైనా ఒకేసారి కారం కలిపి పెట్టుకుంటాము, అన్నీ వేసి కలిపి పెట్టుకుంటాం. కా అలా కాకుండా మనము కర్రీకి ఎంత ఏ వేస్తాము అనేది చూసుకొని అందులో సగమే వేయాలి. అల్లము, పసుపు, ఉప్పు, కారము ఇలా మంచిగా ఒక పది నిమిషాలు వీటికి అన్నిటికీ కలుపుకుంటూ మంచిగా పట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి మూత పెట్టుకొని.
ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసి వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, ఉల్లాకు, మెంతికూర గుప్పెడు గుప్పెడు వేసేసుకోవాలి. ఒక గుప్పెడు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. మెంతులు అయితే అస్సలు మాడిపోవద్దు, మంచి కలర్ రావాలి.
అవి కొంచెం వేగగానే అల్లము, పసుపు మళ్ళీ వేయాలి తాలింపులో. అల్లము పసుపు కొంచెం అటు ఇటు కలిపేసుకొని మళ్ళీ కర్రీకి సరిపడా సాల్టు, కారము, ఆయిల్ వేసి ఇట్లా కలపాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టిన పీసులు అన్నీ వేసేసుకోవాలి. చిన్న మంట పెట్టాలి మొత్తము. పీసులు అన్నీ వేసేసి మళ్ళీ కొంచెం ఒక వైపు ఉడికిన తర్వాత ఒకవైపు మెల్లగా ఒక్కొక్కటి తిప్పేసుకోవాలి. అసలు నేను ఎప్పుడైనా చేపల కర్రీ వండినప్పుడైతే పీసులు అయితే ఏమి విరగవు. మనము గిన్నె కూడా చూసి పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఎన్ని పీసులు పడతాయి, ఎంత కూర వండగలుగుతాము అని చూసుకోవాలి. ఓ గిన్నె నిండా పీసులు వేసేసి ఎడాపెడా కలిపితే విరిగిపోతాయి. గిన్నెకు తగ్గట్టే పీసులు వేసుకోవాలి. ఇంకొక రకం ఇంకో గిన్నెలో వండుకున్నా మంచిదే ఎక్కువ పీసులు ఉంటే. కానీ చేపల కూరకు గిన్నెకు తగ్గట్టుగానే పీసులు కలుపుకోవాలి. ఎక్కువ పీసులు ఉన్నప్పుడు పెద్ద గిన్నె పెట్టుకోవాలి మనము. లేకుంటే లేదు ఈ మట్టి కంచులలో వండాలి, ఇందులో ఇన్నే పీసులు పడతాయి. ఇంక ఇందులో మాకైతే హాఫ్ కేజీ కంటే ఎక్కువ మూడు పావు కిలోల పీసులే ఇందులో ఉడుకుతాయి ఈ కంచుట్లో అయితే. ఎప్పుడైనా తిప్పడానికి మంచిగా వస్తుంది, పులుసు కూడా మంచిగా సరిపడ గుజ్జు తయారవుతుంది. ఏమైనా మనం ముక్కలే ఎక్కువ ఉండాలి అని ఎక్కువ ముక్కలు వేసి అటు ఇటు కలిపితే అవి విరిగిపోతాయి. అసలు చేపలు కలపనే కలపరు అందరూ, కానీ నేనైతే ఇలా మంచిగా కలుపుకుంటా, మంచిగా నిదానంగా తిప్పేసుకుంటా. ఇంకా అటువైపు కూడా మనకు ఇలా ఉడికిన తర్వాత చింతపులుసు వేసేసుకోవాలి. చూసి ఒక్కొక్క చింతపండు ఎక్కువ పులుపు ఉంటుంది, ఒక్కొక్కటి తక్కువ ఉంటుంది, చూసి పులుసు పోసేసుకోవాలి. ఇంకా దీనికి కొంచెం హెల్తీగా పెట్టేసాము. చాలాసేపు మరగాలి కాబట్టి పులుసు మంచిగా ఇలా పీసులు అయితే ఇట్లా తిరగాలి మంచిగా మనకు తిప్పితే, గంటి పెట్టి తిప్పితే అస్సలు విరగవు.
ఇప్పుడు ఈ సీజన్లో మనకు ఉల్లాకు, కొత్తిమీర, మెంతికూర ఎంత వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చే కొత్తిమీర మెంతి చాలా బాగుంటుంది టేస్ట్, ఉల్లాకు కూడా. అదే ఉత్తప్పుడు వచ్చే మెంతికూరకును ఇప్పుడు వచ్చే మెంతికూరకు కొంచెం తేడా ఉంటుంది సీజన్. ఇవన్నీ మనము మెంతికూర, ఉల్లాకు, కొత్తిమీర ఎక్కువ వేసినాం కాబట్టి ఇది రెడ్ కలర్ ఉండదు కర్రీ, కొంచెం గ్రీన్ కలర్ లాగా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్ కొంచెం ధనియా పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర పైన చల్లేసుకున్నామంటే ఇంక ఈ రకంగా రెడీ అయిపోతే, ఇంత చిక్కదనంగా ఉంటే సరిపోతుంది చేపల పులుసు. టేస్టీ టేస్టీ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మనకు మూడు నాలుగు రోజులైనా కానీ ఖరాబ్ కాదు. అంతసేపు మసలు పెట్టుకోవాలి, చిన్న మంట పెట్టి పైన ఇట్లా కట్టొచ్చే వరకు. మనం ఆయిల్ కొంచెమే వేసాము కానీ అయినా కానీ ఆయిల్ అట్లా తేలుతుంది అది మరిగి మరిగి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.